నమస్కారం, HRTV nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
APNGO association కంకిపాడు యూనిట్ కార్యవర్గ సభ్యులు సమావేశం నిర్వహించటం జరిగిందని కంకిపాడు యూనిట్ అధ్యక్షుడు రాజు తెలియజేశారు. ఈ సమావేశంలో ఉద్యోగుల సమస్యలు గురించి చర్చించటం జరిగింది. ప్రభుత్వం నుంచి ఉద్యోగులకు రావలసిన బకాయలు, పీఆర్సీ తదితర సమస్యలు జిల్లా రాష్ట్ర నాయకుల ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తామని ముఖ్య అతిథిగా పాల్గొన్న APNGO సిటీ ప్రెసిడెంట్ CVR Prasad తెలియజేశారు. ఈ కార్యక్రమము ఉప్పులూరులో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తూ ఇటీవల పదవీవిరమణ పొందిన శ్రీ కృష్ణారావు గారిని సన్మానించారు. ఈ కార్యక్రమానికి ఉయ్యూరు యూనిట్ అధ్యక్షుడు వెంకటేశ్వరరావు తదితర నాయకులు, సభ్యులు పాల్గొన్నారు.
అది ఎంత గొప్ప స్ఫూర్తి వస్తుందంటే మన సంఘాలకు, మన ఎంప్లాయీకి ఓకే, మాకు బలం ఉందనిపిస్తుంది. నిజంగానే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పబ్లిక్ కూడా తిట్టారు మమ్మల్ని, మీరు రెండు చేతులతో గుద్దారు కదయ్యా అనుభవించండి మీరు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, కౌంటింగ్ అయిపోయిన తర్వాత ఉద్యోగస్తులను చూస్తుంటే కొంచెం వాళ్ళు గర్వంగా ఫీల్ అవుతాం, మనం కొంచెం పొగడతాం. ఈ చూస్తే ఓకే రైట్, మాకు కూడా కాస్త అభిమానులు ఉన్నారని అనిపిస్తారు. కొంచెం పబ్లిక్లో మేము కూడా ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పుకునే పరిస్థితి కొంచెం మనదా చెప్పుకునే పరిస్థితిలో ఉంది. అంటే ప్రతి ఉద్యోగి ప్రతి ఉద్యోగి కూడా ఎంత ఇబ్బంది పడ్డాడో, ఎంత నష్టపోయాడో గత ఐదు సంవత్సరాల్లో చూసాము.